నమస్తే, MTV Telugu digital media. ఏపీలో ఎన్నికల వేళ అన్ని రాజకీయ పార్టీలు ప్రచారాల్లో ముమ్మరంగా ఉంటే తెలుగుదేశం పార్టీ ఇంకా అభ్యర్థుల్ని ఎంపిక చేయడంలో తలలు పట్టుకుని కూర్చున్నాయి. మరి పవన్ కళ్యాణ్ గారు జిల్లా పర్యటన చేపట్టారు. నిన్న భీమవరం, ఈరోజు తాడేపల్లిగూడెం, గణపురం, అంటే ఉంగుటూరు నియోజకవర్గం, తాడేపల్లి నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ప్రచార సభలు నిర్వహించనున్నారు. పవన్ కళ్యాణ్ గారు భీమవరంలో చేసిన వ్యాఖ్యలపై భీమవరం ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్ గారు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ గారు మొన్న వచ్చినప్పుడు గ్రంథి శ్రీనివాస్ గారు చాలా మంచి వ్యక్తి, సౌమ్యుడు అని చెప్పి అన్నాడు. మరి నిన్న వచ్చినప్పుడు గ్రంథి శ్రీనివాస్ గారు రౌడీ, భీమవరాన్ని ఏం డెవలప్ చేశాడు, భీమవరాన్ని ఏం చేశారని చెప్పి విమర్శలు చేశాడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి గ్రంథి శ్రీనివాస్ గారు అన్నారు. చాలా కీలకంగానే గ్రంథి శ్రీనివాస్ గారు ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో కీలకమైన అంశాలు ఉన్నాయి. మరి పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్యపరంగా మానసికంగా ఎక్కడో ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి ఆయన మానసిక పరిస్థితిని తమ్ముడు కోసం అన్నయ్య చిరంజీవి గారు అండగా ఉంటానన్నారు కదా. మరి పవన్ కళ్యాణ్ గారికి మైండ్ సెట్ ఎక్కడో తేడా వచ్చింది, మానసికంగా ఎక్కడో తీవ్రంగా బాధపడుతున్నాడు. ఏంటి ఆంధ్ర రాష్ట్రంలో జనసేన పార్టీ ఈ స్థితిలో ఉంది, టీడీపీ బీజేపీ కూటమి కలిసినా కూడా కూటమికి ఓటమి తప్ప గెలుపు కనిపించదని చెప్పి వస్తున్న సర్వేలతోనే పవన్ కళ్యాణ్ మానసిక పరిస్థితి ఒక దశలో గారిని పవర్ స్టార్ అనేది సినిమా రంగంలో పిలుస్తారు, పొలిటికల్ గా ప్యాకేజ్ స్టార్ అనేది కరెక్ట్ ట్యాగ్ లైన్ అని చెప్పి అంటూనే మరి ఈ ప్యాకేజ్ స్టార్ ని మరి విశాఖపట్నంలో మరి హాస్పిటల్ ఏదో ఉంది కదా అన్నట్టుగా వ్యంగ్యంగా, అంటే మెంటల్ హాస్పిటల్లో అన్నట్టుగానే గ్రంథి శ్రీనివాస్ గారు వ్యాఖ్యలు చేశారు. మరి భీమవరం పట్టణాన్ని 2009లో అదేవిధంగా 2024లో ల్యాండ్ మార్క్ గా భీమవరం నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశామో అనేది కళ్ళు ఉండు చూస్తే లేని కబోతు పక్షిలాగా పక్కన వాళ్ళు స్క్రిప్ట్ రాసిస్తే చదివేసి వెళ్ళిపోవడానికి ఇది భీమవరం. భీమవరం ప్రజలకి గ్రంథి శ్రీనివాస్ ఏ విధంగా లెక్క పెడితే ల్యాండ్ మార్క్ వర్క్లు ఏమేం జరిగింది అనేది ఒకసారి తెలుసుకోవడం బెటర్. నీ మానసిక పరిస్థితి సరిగా లేదు కాబట్టి నువ్వు ఈ రాజకీయాలు చేయడం నీ వల్ల కాదు. నీ ఇప్పటికే సీట్లన్నీ చంద్రబాబు నాయుడుకి అమ్మేసుకున్నావు, నీకు డబ్బు తప్ప ఇంక వేరే యావలేదు అనే వ్యాఖ్యలు చేశారు గ్రంథి శ్రీనివాస్ గారు, భీమవరం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే. మరి ఏ ఊరు వెళ్ళినా ఆ స్థానికంగా ఎమ్మెల్యే మీద రాజకీయ పార్టీలు స్థానికంగా ఉన్న నాయకులు కొన్ని స్క్రిప్ట్లు అంటే కొన్ని సూచనలు కాగితం మీద రాసిస్తారు, వాళ్ళు మాట్లాడే పాయింట్స్ ఇది కూడా కోట్ చేస్తారు. అదేవిధంగా కూడా అవే వ్యాఖ్యలు చేశారు పవన్ కళ్యాణ్ గారు. మరి గ్రంథి శ్రీనివాస్ గారు అదే స్థాయిలో వ్యంగ్యంగా కీలకంగా కౌంటర్ చేశారు. మరి ఇలాంటి మానసిక పరిస్థితి బాగాలేని పవన్ కళ్యాణ్ గారిని ప్రజల్లో తిరిగితే ప్రజలు ఇంకా ఇలాంటి మైండ్ సెట్ బాగాలేని వ్యక్తిని ఈ ఊర్లో కూడా రానివ్వరు అన్నట్టుగానే వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు గ్రంథి శ్రీనివాస్ గారు. కాబట్టి ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే చదివేసి వెళ్ళిపోవడం కాదు, గ్రంథి శ్రీనివాస్ ఏం చేశాడు ఈ భీమవరం పట్టణానికి, గ్రంథి శ్రీనివాస్ ఈ నియోజకవర్గానికి ఏం చేశాడని ఒక్కసారి సమగ్రంగా తెలుసుకుని మాట్లాడితే బెటరు. కాబట్టి నీ ముందు నీ ఆరోగ్యం కాపాడుకో, నీ మానసిక స్థితిని మెరుగుపరుచుకుని అప్పుడు రాజకీయాల్లో పనిచేస్తే బెటర్ అని చెప్పి గ్రంథి శ్రీనివాస్ గారు అన్నారు. మరి ఈ వ్యాఖ్యల పట్ల గ్రంథి శ్రీనివాస్ గారు చేసిన కీలకమైన వ్యాఖ్యలతో పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పవన్ కళ్యాణ్ అనుచర వర్గం ఎలాంటి కౌంటర్ ఇస్తారో చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.